నమస్తే అండి, నేను అపరాజిత 19. మీరు చూస్తున్న నందీశ్వరుడు శ్రీ ఉమా వాసుకి రవి సోమేశ్వర క్షేత్రములోనిది. ఈ ఆలయము ఆంధ్రప్రదేశ్ రాష్ట్రములోని పశ్చిమ గోదావరి జిల్లా పెనుమంట్ర మండలంలో తణుకు పట్టణానికి 11 కిలోమీటర్ల దూరంలో ఉన్న జుత్తిగా అనే గ్రామంలో ఉంటుంది. గోదావరి నది కన్నా అతి పురాతనమైన నది గోస్తనీ నదీ తీరంలో ఉంటుంది. బ్రహ్మదేవుడు ఆజ్ఞాపించగా వాసుకి రవి సోమేశ్వర్లు ఈ ఆలయంలో శివలింగాన్ని ప్రతిష్ఠించారు. ఈ ఆలయంలో ఎన్నో రకాల పూజలు జరుగుతాయి. ఈ శివలింగానికి సోమవారం రోజు అభిషేకం చేసినచో మానవులకు ఈతి బాధలు, రుణబాధలు, శత్రుబాధలు ఉండవు. ఈ ఆలయం అతి పురాతనమైనది. ఎన్నో శాసనాలు ఉన్నాయి. ఈ ఆలయం మొత్తం చూపిస్తూ వివరంగా లాంగ్ వీడియోలో చెప్తాను. నా లాంగ్ వీడియోస్ కూడా చూడండి. ఓం నమ శివాయ. నా వీడియోస్ కనుక నచ్చితే సబ్స్క్రైబ్ చేసి, కామెంట్ చేసి, షేర్ చేయండి.